అంటే నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ ఎంత వస్తుంది అయితే అడుగుతున్నారు. అది మా దగ్గర చుట్టాలైతే అడుగుతున్నారు, ఫ్రెండ్స్ వాళ్ళు అడుగుతున్నారండి. దానికోసం అయితే నేను చెప్పాలనుకున్నాను. చెప్పే ముందు మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. స్క్రీన్ని డబల్ టచ్ చేశారంటే లైక్ వచ్చేసింది. ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ ఎంత వస్తుందంటే పేమెంట్ అయితే ఇంకేం వస్తలేదండి. రా నాకు సబ్స్క్రైబర్ ఉన్నదే త్రీ ఫిఫ్టీ ఉన్నారు. ఇప్పుడే పేమెంట్ ఎలా వస్తుందండి? రావట్లేదు ఇప్పటి వరకు అయితే. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందు ముందు రావచ్చు. అదే చెప్తున్నాను, సపోర్ట్ చేయండి అని చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు పేమెంట్ వస్తుంది కదా చెప్పట్లేరు మీరు అని కూడా అడుగుతున్నారు. పేమెంట్ వస్తే నేను చెప్తా కదా అండి. పేమెంట్ అయితే ఇంత తొందరగా అయితే వస్తుందని నేనైతే అనుకుంటలేను. థౌజండ్ సబ్స్క్రైబర్లు అయిన తర్వాత వస్తుందంట, నాకు కూడా అంత తెలియదు. అప్పటి వరకు అయితే వెయిట్ చేద్దాం. నా ఫస్ట్ శాలరీ వచ్చిన తర్వాత మీకైతే తప్పకుండా చెప్తున్నాను, చెప్తాను అని చెప్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. లైవ్లోకి అయితే ఎవ్వరు రాలేరు. రెస్ట్ కుమార్ అక్క బాగున్నారా? బాగున్నాం తమ్ముడు, మీరు బాగున్నారా? రెస్ట్ కుమార్ హాయ్, మీరు ఎలా ఉన్నారు?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి. తిన్నారా అక్క? తిన్నాం తమ్ముడు, ఇప్పుడే తిన్నాం. లంచ్ టైం అయిందిగా, వచ్చి తినేసాను. మీరు తిన్నారా? పి లక్ష్మి అక్క ఒకసారి మీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుకుమార్ గారండి, ఎలా ఉన్నారు? బాగున్నా అండి, మీరు బాగున్నారా? గొల్ల మధు హాయ్ అండి. ఈశ్వర్ హాయ్ అండి. Sangareddy hi, how are you? Gurukumar lunch అయిందా? అయిందండి, మీరు తిన్నారా? How are you from? Warangal అండి, మీరు? వి నరేష్ హాయ్ అక్క. హాయ్ తమ్ముడు. Kranthi Sangareddy, Kranthi Sangareddy. Gopal hi hi. Teja hi. Suresh hi. Please like చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సైత్ ఏజ్ క్రాంతి సంగారెడ్డి ఇన్స్టా లేదండి. సాయి తేజ్ హాయ్ తమ్ముడు. Please like. Instagram ఉందా? లేదండి, ఇన్స్టాగ్రామ్ అయితే నాకు లేదు. హలో జి సురేష్ హాయ్ తమ్ముడు. తిన్నాము ఇప్పుడే, మీరు తిన్నారా? సాయి తేజ్ అరే ఇప్పుడే చెప్పారు కదా తమ్ముడు, హాయ్ చెప్పారుగా, హాయ్ చెప్పాను కదా మళ్ళీ. Hi hi. B Narasimha hi అక్క హాయ్. ఏమిటి స్పెషల్? పప్పు తమ్ముడు. మీరు?
Teju hi. Message నా మెసేజ్ చదువు. చదివాను తమ్ముడు, హాయ్ అని పెట్టారు కదా. హాయ్ హాయ్ తేజు తమ్ముడు హాయ్. వినిపించిందా? అప్పటి నుంచి చెప్తూనే ఉన్నా తమ్ముడు, మీరే వింటలేరు. సీట్ ప్రొఫైల్ ప్రొఫైల్ బాగుంది. Thank you thank you. మేము తిన్నామండి, మీరు తిన్నారా? బాగున్నాము, మీరు బాగున్నారా? Okay okay. Please like చేయండి. స్క్రీన్ డబల్ టచ్ చేశారంటే లైక్ వచ్చేసింది. Please like. Please like చేయొచ్చు కదా. ఇంతమంది ఉన్నారు, ఒక్కరు లైక్ చేస్తలేరు.
State properly. Warangal తమ్ముడు. మీరు ఎక్కడి నుంచి? Subscribe please. నా మెసేజ్ చదువు అక్క. హాయ్ హాయ్ అని పెట్టారు, ఇంకేం చదవ? హాయ్ అని చెప్పాను కదా తమ్ముడు తేజు. Okay bye. Live అయితే ఆపేసి చేస్తున్నా అండి. లైవ్లోకి ఎవరు వస్తలే, ఆపేస్తున్నా. బాయ్ అందరికీ, బాయ్.